నమస్తే, SR7TV news కి స్వాగతం. మున్సిపల్ కమిషనర్ వాసు బాబు ఆకస్మిక తనిఖీ. అన్నమయ్య జిల్లా రాయచోట్లోని గిరిజన బాలికల వసతి గృహంలో సమస్యలన్నింటినీ త్వరలోనే పరిష్కరిస్తామని రాయచోటి తహసీల్దార్ నరసింహకుమార్ తెలిపారు. రాయచోటి పట్టణంలోని ఆర్ఎండి కార్యాలయం పక్కనున్న వసతి గృహాన్ని మున్సిపల్ కమిషనర్ వాసుబాబుతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ ప్రధానంగా 4 సమస్యలను గుర్తించామని, వాటిని ప్రభుత్వం చేపట్టిన P4 కార్యక్రమంలో భాగంగా సమస్యలన్నింటినీ త్వరలోనే పరిష్కరించి మెరుగైన వసతులను కల్పిస్తామని తహసీల్దార్ నరసింహకుమార్, మున్సిపల్ కమిషనర్ వాసుబాబు తెలిపారు.
మన డిటిడబ్ల్యూ మేడం వారి ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు, నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టేదానికి ఒక స్పాన్సర్ని కూడా సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు P4లో కార్యక్రమంలో భాగంగా అన్ని స్కూల్స్కి కానీ హాస్టల్స్కి కానీ అక్కడ ఏదైనా లేకపోతే గవర్నమెంట్ తరఫు నుంచి ఫండ్స్ వచ్చే లోపల మనకు స్పాన్సర్స్గా ఉండి ఎవరన్నా అక్కడ మేము ముందుకు వచ్చి స్కూల్స్లో ఏర్పాటు చేస్తామనే వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్పి ఈ విధంగా ఉంది కాబట్టి, సో మేము ఒక ఈ స్కూల్కి ఆర్ఓ ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ఒక వ్యక్తిని కూడా తీసుకుని చూపించడం జరిగింది. అంతా ఎస్టిమేషన్స్ చేసాం. ఆర్ఓ ప్లాంట్ వేసి పిల్లలకు మంచి వాటర్ ఇక్కడ సప్లై చేసే విధంగా, అలాగే ఇక్కడ ఈ సంపు మోటార్ని ఈ స్కూల్కి శాంక్షన్ చేసే విధంగా ఇవన్నీ కూడా మాట్లాడుకోవడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది, అది మున్సిపల్ కమిషనర్ గారు ఇవన్నీ మేమందరం కలిసి కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ చెట్లు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల వేర్లు భూమిలోకి పోతూ వాటర్ సప్లై ప్రాబ్లం హిండర్ చేస్తున్నాయి. అవి ఎక్కడెక్కడ ఏదైతే లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేసుకోవడం జరిగింది. రాబోయే సోమవారం లోపల ఇవన్నీ కూడా ఇక్కడ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలనేది ఒక రెజల్యూషన్ తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తూ ఉన్నాం. కోర్ కార్యక్రమంలో భాగంగా అన్ని హాస్టల్స్ తహసీల్దార్స్కి ఒక్కొక్క హాస్టల్ని ఈ వారం ఇన్స్పెక్ట్ చేయమని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు. సో అందులో భాగంగా ఈ హాస్టల్ ఈరోజు ఇన్స్పెక్ట్ చేస్తూ ఈ హాస్టల్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో రెక్టిఫై చేసుకునే బాధ్యత మా పైన ఉంది కాబట్టి వాటన్నింటినీ సమకూర్చే విధంగా మేము కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. దాన్ని సోమవారం లోపల ఈ స్కూల్స్కు ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే విధంగా ఒక టీమ్గా సాల్వ్ చేస్తానికి రెజల్యూషన్ పాస్ చేస్తాం.
వాళ్ళ సబ్ రిజిస్టర్ ఆఫీసర్ కూడా ఇక్కడికి వచ్చి.
రమేషా?